ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈరోజు మరొక నూతన విషయాన్ని మనం తెలుసుకుంటాం. కొలసి 1:16లో ఏముందంటే, ఆకాశముందున్న భూమి ఉన్న దృశ్యము అదృశ్యము సమస్తము కూడా దేవుడు ఆయన ద్వారా, ఆయన వలన, ఆయన కొరకు మరి సృష్టించాడు అనే మాటలు కనబడుతున్నాయి. ఈ మాట తీసుకొని కొన్ని సంవత్సరాల కిందట అమెరికాలో ఉన్నటువంటి ప్రెసిడెంటు మరి డెమోక్రసీ అనగా ప్రజా పరిపాలన విధానాన్ని ప్రవేశపెట్టాడు. అనగా ఈ రోజుల్లో మనం చూస్తే కొన్ని దేశాల్లో రాజులు పరిపాలిస్తారు, కొన్ని దేశాల్లో డిక్టేటర్స్ అనగా నియంత్రలు పరిపాలిస్తూ ఉంటారు, కొన్ని దేశాలు సెక్యులర్ దేశాలుగా ఉంటాయి, కొన్ని దేశాలు డెమోక్రసీ అనగా ప్రజా పరిపాలన చేస్తారు. కాబట్టి ప్రజా పరిపాలన అంటే ప్రజల ద్వారా, ప్రజల వలన, ప్రజల కొరకు ఏర్పాటు చేయబడిన ప్రభుత్వం. ఈ సత్యం ఎక్కడి నుంచి వచ్చింది? కొలొస్సయులు రాష్ట్రపతిగా 1:16లో వచ్చింది. కాబట్టి బైబిల్ని విమర్శించకుండా బైబిల్ ఉన్న సత్యం నమ్మండి, ప్రభువు నమ్మండి.